నమస్తే, welcome to Veda channel. ఈరోజు మనం Telangana style bagara rice and chicken fry ఎలా చేయాలో చూద్దాం. ఈ రెండింటి కాంబినేషన్ అనేది సూపర్ ఉంటుందండి. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఇలా ఒకసారి నేను చెప్పినట్టు చేయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో చికెన్ ఫ్రై అండ్ బగారా. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కినాక 1 పావు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు నేను ముందుగానే చికెన్ మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ చికెన్ నూనెలో వేసేసుకుందాం. ఇలా అంతా వేసుకొని మంచిగా కలపాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ ఇది ఫ్రై అయిపోయినట్టు ఈజీగానే తెలిసిపోద్దండి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో 1 స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది కొంచెం బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు 4 లవంగాలు, 2 ఎలాచీలు, ఒక చిన్న దాల్చిన చెక్క దంచుకొని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. చూసారా, ఇలా అంతా కర్రీ దగ్గర పడాలి. ఇప్పుడు ఇందులో మనం 1 స్పూన్ అల్లం వేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా దగ్గర పడ్డాక మనం ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఇది ఫ్రై కావాలండి. ఇలా చేయడం వల్ల చికెన్ ముక్క అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మనం ఉడకనిస్తే చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇలా పైకి తేలిందంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థము. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఇది ఫ్రై అయిపోతే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇప్పుడు మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం బగారా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కినాక ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత 2 బగారాకులు, 4 లవంగాలు, 3 ఎలాచీలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే కాజు వేసుకుంటే టేస్ట్ కొంచెం బాగుంటుంది. సో అవి ఫ్రై అయిపోయినాక 1 ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులో కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా నేను చూపించే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయినాక ఇందులో 1 స్పూన్ అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. కావాలంటే మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. బాస్మతి రైస్కి వచ్చేసి 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ సరిపోద్ది. సో ఇలా నేను కొలత ప్రకారం వాటర్ అన్నీ వేసుకున్నాను. తర్వాత ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా బాగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత నేను ముందుగానే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని అంతా కలుపుకొని మనం మూత పెట్టుకొని మంచిగా ఇది ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు ఇదిలో ఉడికిపోయిందండి. మధ్యలో ఒకసారి కలబెట్టుకుంటే సరిపోద్ది, ఎక్కువ కలబెట్టాల్సిన అవసరం లేదు. సో మూత పెట్టేసుకొని ఈ విధంగా ఎసరంతా దగ్గర పడేంత వరకు ఇది ఉడకనివ్వాలి. చూసారా, ఇలా ఎసరంతా దగ్గర పడిందండి. తర్వాత ఇది ఒక 5 మినిట్స్ అన్నం ఉమ్మగిల్లనిస్తే మనకి బగారా రైస్ అనేది రెడీ అయిపోద్ది. చూసారా, అన్నము ఉడికిపోయిందండి, ఉమ్మగిల్లింది. సో ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే బగారా రైస్ రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.